ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
ఈరోజు చాలా సరదాగా రిలాక్సింగ్గా గడిపే రోజు. సాంఘిక కార్యకలాపాలు మీకు సంతృప్తిని కలుగజేస్తాయి. అలాగే మీ జీవితంలో ఈ మధ్య కాలంలో సంభవించిన మార్పులను చూసి మీరు మురిసిపోయి మెచ్చుకుంటారు. మీ ముందు కనిపిస్తున్న మీ మార్గంపై ఒకసారి ఫోకస్ చేయడానికి ప్రయత్నించండి. అన్ని విషయాలు మీకే అర్థమవుతాయి.
మేషరాశి రొమాన్స్.
ఈరోజు మీ జీవితంలో ప్రేమను గురించి డీల్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి మీరు, ఎందుకంటే వానలు కలహాలు ఉండే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీరు చెప్పేది మీరు శ్రద్ధగా గమనిస్తే ఈ పరిస్థితిని చాలా వరకు మీరు చక్కదిద్దగలరు. అయితే మీ భాగస్వామి చెడ్డ మూడ్లో ఉన్నారేమో అని కనిపెట్టి చూడాల్సి ఉంటుంది. మీరు ప్రస్తుతం ఉన్న పరిస్థితులను ఇంకా జటిలం చేయకండి. మీకు సంబంధించినంత వరకు మర్యాదగా పెద్ద మనిషి తరహాగా శ్రద్ధ చూపిస్తున్న వాడిలా ఉండండి. ఈ రోజంతా గడిచిపోతుంది. మామూలుగా కొద్దిపాటి నష్టం కలిగినా సరే.
మేషరాశి కెరియర్.
ఈరోజు మీ పని స్వరూపం మారినట్లు గ్రహిస్తారు. లేక మీరేదైనా ఒక క్రొత్త ఉద్యోగాన్ని చేపట్టి ఉండవచ్చు. ఇది చాలా ఉత్సాహభరితమైన సమయం. అయితే మీ పనిలో మీరు కాస్త ఒక అలజడి లాంటి దాన్ని చూడవలసి వస్తుంది. దీని గురించి పెద్దగా ఆలోచించకండి. ప్రాముఖ్యతను అసలు ఇవ్వద్దు. ఇటువంటి మార్పులు అనుకోని ఆశించని దీవెనగా తీసుకోండి. చివరకు ఇవి మిమ్మల్ని మీ ఉద్యోగాల లక్ష్యాల వైపు తీసుకెళ్తాయి.
మేషరాశి ఫైనాన్స్.
ఈ రోజు ఆర్థిక విషయాలకు సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా ముందుగా కనిపెట్టి నివారించలేరు, పరిష్కారం కూడా చేయలేరు అన్న విషయం తెలుసుకుంటారు. ఇందులో కొన్ని కారు ప్రమాదం లాగా, ఒక్కసారిగా పగిలిపోయిన నీటి పైపులాగా ఊహించలేనటువంటివి మరియు తప్పించలేనటువంటివిగా ఉంటాయి. ఇటువంటి ఆర్థిక నష్టం మీకు అపజయం, తిరోగమనం వంటిది. ఇటువంటి విషయాలు తిరిగి తలెత్తితే మీరు వాటిని సమర్థవంతంగా పరిష్కరించుకోవడానికి అవసరమైనంత సొమ్మును ఖర్చుల కోసం వేరే పెట్టుకొని ఉండేటట్లు చూసుకోండి. ఈరోజు
మేషరాశి హెల్త్.
రోజు గడిచే కొద్దీ కాస్త నీరసంగా ఉన్నట్లుంది మీకు. ఒకవేళ మీ ఆరోగ్యం గురించి తీవ్రమైన సమస్య ఏదైనా ఉంటే మీరు ఈరోజు డాక్టర్ని కలవండి. లేకపోతే ప్రశాంతమైన మనసుతో ఉండండి. ఎందుకంటే మొత్తం మీద చూస్తే మీ ఆరోగ్యం బాగానే ఉంది కాబట్టి మీ బాధలన్నింటినీ ప్రక్కకు పెట్టి రాత్రికి హాయిగా ప్రశాంతంగా నిద్రపోవటానికి ప్రయత్నించండి.
వృషభ రాశి ఓవర్వ్యూ.
మీ గురించి పట్టించుకునే వారి పట్ల మీరు ఈరోజు వారికి సేవ చేయాలని భావిస్తారు. మీరు ఈరోజు ఎంత ఉదారంగా ఒక దానశీలుడుగా ఉండాలనుకుంటున్నారో అలాగే ఉంటారు. మీ ఆప్తుల పట్ల అలాగే వారు కూడా మీ యొక్క ఉదార స్వభావం, సహాయపడే గుణానికి మీకు సర్వదా కృతజ్ఞులై ఉంటారు.
వృషభ రాశి రొమాన్స్.
ఇటీవలే ఆన్లైన్లో మీరు ఒక భాగస్వామిని కనుగొన్నట్లయితే మీరు ఇంతవరకు చూడనటువంటి సైట్లలో ఆడంబరంగా చాటింగ్ చేస్తున్నట్లు అనిపిస్తుంది మీకు. మీరు ఇష్టపడేదానికంటే ఇంకా ఎక్కువ స్థాయిలో మొట్టమొదటిసారిగా ఈ వ్యక్తిని ఈరోజు మీరు కలవచ్చు.
అలాగే మీ కలయిక కూడా ఫలప్రదమవుతుంది. కొన్ని కాంతి పుంజాలు మీ ముందు తళుక్కుమని మెరిసిపోవచ్చు. ఖచ్చితంగా తెలుసుకోండి వాటి ప్రొఫైల్లో నిజాయితీ ఉందని మీరు ఇంకా ముందుకు సాగిపోయే ముందు.
వృషభ రాశి కెరియర్.
ఉద్యోగపరంగా ఆలోచిస్తే ఇటీవల కాలంలో రోజులన్నీ మీకు ప్రోత్సాహకరంగా అనుకూలంగానే ఉన్నాయి. ఈ మధ్య మీరు అందుకున్న విజయాలతో మీరు ఈ రోజు ఎంజాయ్ చేయండి. ఈనాటితో ప్రయాణాలు సమాప్తమవుతాయి. మీరు సాధించిన దానిపై మీరు ఒకసారి సింహావలోకనం చేసుకోండి. మీ సహచరులతో ఇటీవల మీరు జరిపినటువంటి సమాలోచనల వల్ల వెంటనే మీకు లాభాలు కనిపించకపోయినా వారు మీ కృషిని, శ్రమను గమనిస్తూనే ఉన్నారు. మిమ్మల్ని సకాలంలో సత్కరిస్తారు రివార్డులతో.
వృషభ రాశి ఫైనాన్స్.
కొన్ని కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలనే ఆలోచన లేకపోతే ఆస్తులపై పెట్టుబడి పెట్టాలనే ఆశయం కొంతకాలంగా మీ మనసులో మెదులుతూ ఉంటే వీటన్నిటినీ చేపట్టే రోజు ఇదే కావచ్చు. మీరు చూపించే ఆసక్తి మిమ్మల్ని అంతర్జాతీయ విపణిలో వ్యాపారాన్ని నిర్వహించే పార్టీలతో మీ వ్యాపార కార్యకలాపాలను మొదలుపెట్టేలాగా చేస్తుంది. ఇది మీకు కాలక్రమేణా చాలా లాభసాటిగా ఉంటుంది. మీకు అవకాశమున్న గొప్ప పెట్టుబడులు పెట్టేటటువంటి డీల్స్పై దృష్టిని సారించండి ఈరోజు.
వృషభ రాశి హెల్త్.
మీరు కాస్త బోర్గా ఫీల్ అవుతున్నట్లు గమనిస్తుంది ఈరోజు. మిమ్మల్ని మందకొడిగా అలసిపోయినట్లుగా చేస్తూ ఈ పరిస్థితి నుండి బయటపడటానికి మీరు కాస్త ప్రక్కన వదిలి జిమ్ వైపు నడవాలి. ఒకసారి వ్యాయామం మిమ్మల్ని తిరిగి మీలోని శక్తి సామర్థ్యాల స్థాయిని పెంచుతూ ఉత్సాహవంతులుగా చేస్తుంది. ఈ బద్ధకం మొదలైనవన్నీ కూడా కాలంతో పాటు గడిచిపోయేటటువంటివి.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఇది కొంచెం ఆతృతగా కంగారుగా ఉండే సమయం. అయితే మీకు లభించే సహాయం మీకు మేలు చేసి లాభాన్ని చేకూరుస్తుంది. అవసర సమయంలో మీ చెంతనే నిలబడిన స్నేహితులు మీకు అండగా ఉండి చేసిన సహాయమే మీకిప్పుడు ఒక గొప్ప రిలీఫ్ వంటిది. ఈ స్నేహితులు మీకు వీలైనంత వరకు వారి సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు.
మిథున రాశి రొమాన్స్.
బయటపడి అందరితోటి కలిసిపోండి. మీరు సోషలైజ్ చేయడానికి ఇది చాలా మంచి రోజు. మీరు ఇంటిని వదిలి కూడా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీరు ప్రేమ కోసం కలలు కంటున్న వ్యక్తి ఒక వేటు దూరంలోనే ఉండవచ్చు. మీ నుండి మీలో ఉండే మంచి లక్షణాల గురించి చెప్పుకోవడానికి భయపడకండి. వాటిని గురించి గట్టిగా గర్వంగా చెప్పండి. అప్పుడు చూడండి మీకేది అందుతుందో, మీ దారిలోకి వచ్చేదేమిటో. మీరు విజయాన్ని తప్పకుండా అందుకోగలరు.
మిథున రాశి కెరియర్.
ఈరోజు మీ పనిలో మీరు అత్యుత్తమంగా ఉంటారు. మీ సహోద్యోగులకు లేక మీ క్లయింట్లకు మీరిచ్చే ఒక ప్రజెంటేషన్ చాలా బాగా రిసీవ్ చేసుకోబడిందని, ప్రశంసించబడిందని, మీ బాస్ను కూడా మీరు ఇంప్రెస్ చేయగలిగారని తెలుసుకుంటారు. మీరు ఈరోజు మీ ప్రవర్తనలో హుందాగా నిండుగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని ప్రశంసిస్తూ ఉండేవారెవరికీ మీ మీద ఏ విధమైన సందేహం ఉండదు.
మిథున రాశి ఫైనాన్స్.
ఆర్థికంగా ఈ రోజు విజయవంతమైన రోజు మీకు. అలాగే మీ శ్రమ కృషి కూడా వృధాగా పోలేదని మీరు గమనిస్తారు. మీ సంపాదన విషయంలో ఈ రోజు మీకు బోనస్ కానీ లేక జీతం పెరుగుదల కానీ జరగవచ్చనే శుభవార్తను మీరు అందుకోవచ్చు. ఇటువంటి ప్రతిఫలాలను అందుకుని ఎంజాయ్ చేయండి. ఇవన్నీ మీరు చేసిన గట్టి కృషి శ్రమకు అందిన ప్రతిఫలాలు.
మిథున రాశి హెల్త్.
లావెక్కటం గురించిన ఆరోగ్య సమస్య మరియు డయాబెటిక్ రోగులను గురించి మీ దృష్టిని కాస్త కేంద్రీకరించవలసిన రోజు ఇది. మిమ్మల్ని ముఖ్యమైన పనులను, వ్యవహారాలను ఈ సమస్యలు బలవంతంగా వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితిని సృష్టించవచ్చు. అందుచేత ఇటువంటి సమస్యల నుండి పూర్తిగా తప్పించుకొని బయటపడటం చాలా ముఖ్యమైనది మరియు అవసరమైన విషయం కూడా. ఇందుకోసం మీరు మసాలా ద్రవ్యాలను ఎక్కువగా ఉపయోగించే ఆహార పదార్థాలను తగ్గించండి పూర్తిగా. అలాగే లావుగా బరువుగా ఉండే రోగులు ఒక క్రమ పద్ధతిలో చేస్తూ ఉండే ఒక వ్యాయామం వల్ల తమ బరువును తగ్గించుకోవాలి. ఈ ఆహారపు అలవాట్లను మీ జీవన శైలిలో ఈ చిన్న మార్పును చేసుకుంటే అది మీకు అద్భుతాలను సృష్టిస్తుంది.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
మనశ్శాంతి మీ దగ్గరకు రాకుండా దోబూచులాడుతూ ఉంటుంది ఈరోజు. సమస్యలు ఒకదాని తర్వాత మరొకటిగా పుట్టుకొస్తూ ఉంటే వీటన్నింటికీ పరిష్కారం ఒక సమస్యను ఒకేసారి పరిష్కరించటం. ఒకవేళ ఇది సాధ్యం కాకపోతే మీకు నమ్మకం వాళ్ళ మధ్యన వారిని సహాయాన్ని అర్థించటం, ఇవన్నీ చేయటం మీకు నానాటికి కష్టమైపోతుంది. ఏమైనా వీటన్నిటినీ పరిష్కరించుకునే క్రమంలోనే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కూడా మీకు రాబోతున్నాయి.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈరోజు మీకు స్వచ్ఛమైన నిజమైన ప్రేమ కోసం వెతకటంలో ప్రణయదేవత తన కాళ్లను డేకిస్తున్నాడు అన్నట్లు భావిస్తారు. డేటింగ్ విషయంలో ఇప్పుడు పెద్దగా మీరు కలగజేసుకోవటం లేదు. ఈ టైంలో సరైన వ్యక్తిని మీరు తొందరలోనే కనుగొంటారు. కానీ అది కొంచెం టైం తీసుకుంటుంది. బాధపడకండి. మీ వెనకాలే ఉండి కథ నడిపిస్తున్నాడు ప్రణయదేవత. సంతోషించండి.
కర్కాటక రాశి కెరియర్.
పని మీద మీరు ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు ప్రస్తుత తరుణంలో మీలో ఆదుర్ద పెరుగుతుంది. బాధపడకండి. ఏమైనప్పటికీ మీ ట్రిప్ ఫలవంతమవుతుంది. మీ గట్టి సామర్థ్యాన్ని ఉపయోగించి దానికి గుర్తింపును కూడా పొందుతారు. తమ ఉద్యోగాలను ఇతరత్రా బోర్గా ఫీల్ అవుతున్న వారి పనులు ఇప్పుడు ముందుకు సాగిపోతున్నట్లు గమనిస్తారు.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ఈ రోజు ఆర్థిక పరమైన అనేక అవకాశాలు పుష్కలంగా మీ దారిలోకి వచ్చి పడేట్లున్నాయి. అయితే వీటిని అందిపుచ్చుకొని సద్వినియోగం చేసుకోవటానికి మీ సామర్థ్యాన్ని పెంచుకొని ప్రణాళికలను తెలివిగా రచించుకొని అటు తర్వాత వాటిని అమలు చేయవలసి ఉంటుంది. రాబో కాలంలో ఆర్థిక లాభాలను తెచ్చుకోవటానికి ఇప్పుడు మీరు వేసుకునే దీర్ఘకాలిక ప్రణాళికలే మీకు ప్రధాన వేదిక లాంటివి. లాభసాటి అయిన అవకాశాన్ని అందిపుచ్చుకోవటం మీకు మంచినే చేస్తుంది. అయితే మీ ఆర్థిక భవిష్యత్తుకు ఏ అవకాశాలు మంచివి అని పరిశోధించిన తర్వాతే మీరు ఏమి చేసినా అని తెలుసుకోండి.
కర్కాటక రాశి హెల్త్.
ఏ చిన్న జీర్ణ సంబంధిత సమస్యనైనా మీరు ఎదుర్కొంటున్నట్లయితే అది చక్కగా తొలగిపోతున్నట్లు మీరు గమనిస్తారు ఈరోజు. అయితే సెలబ్రేట్ చేసుకోవడానికి అన్నట్లుగా వెంటనే ఒక బర్గర్ కోసమో లేక చిప్స్ కోసమో పరిగెత్తకండి. ఎందుకంటే చక్కటి పౌష్టికాహారాన్ని తీసుకుంటూ మీ ఆరోగ్యాన్ని మీరు ఇంకా పోషించి పెంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా రాత్రిపూట డిన్నర్ను తొందరగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. జీర్ణ సంబంధిత సమస్యలు రాకుండా అలాగే ఒత్తిడి స్థాయిని కూడా తగ్గించుకొని ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి. ఇప్పటి నుండి మీ జీర్ణ ప్రక్రియ సవ్యంగానే సాగిపోతున్నట్లు మీరు గ్రహిస్తారు.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈ మధ్యనే ఇంటిలో సంభవించిన కొన్ని ఇబ్బందులు ఈనాడు పూర్తిగా తొలగిపోతాయి. ఒత్తిడిని తగ్గించడానికి మీరు చేపట్టిన చర్యలు మంచి ఫలితాలనే ఇచ్చాయి. ఇంటిలో జరిగిన ఈ మార్పులతో మీరు చాలా సంతృప్తిని చెంది కృతజ్ఞతాభావంతో ఉంటారు. మారినటువంటి ఈ వాతావరణంలో ఇంటిలో ఎంతో ప్రశాంతత లభిస్తుంది.
సింహరాశి రొమాన్స్.
ఇటీవలే మీ ప్రణయ జీవితంలో సంభవించిన చిన్న వాదనలు మరియు అపార్థాలు మిమ్మల్ని కాస్త చిన్నబుచ్చినట్లు ఫీల్ అవుతారు. వాటిని వదిలివేయండి. ఇలాంటి విచారకరమైన సంఘటనలు తాత్కాలికమైనవి, గడిచిపోతూ ఉండేవి. ఒక్కోసారి సాంఘికపరమైన వ్యవహారాలు ఫలించకపోవచ్చు, లేకపోతే సంబంధాలు ఇబ్బందులలో పడతాయి. కానీ ఒకటి మాత్రం మీరు జ్ఞాపకం ఉంచుకోండి, నిజమైన మిత్రులు, ఆప్తులు ఎన్నేళ్ల తరబడైనా మీతోనే ఉంటారు.
సింహరాశి కెరియర్.
ఈరోజు ఒక క్రొత్త వ్యాపారం కానీ ఒక క్రొత్త వృత్తిపరమైన అవకాశం కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ రావచ్చు. మీరు ఊహించినటువంటి చోట నుండి మిమ్మల్ని ఆశ్చర్యంలో ముంచెత్తుతూ ముందుకు సాగిపోండి. అటువంటి క్రొత్త ప్రయోగాలు చేయడానికి ఇదే మంచి టైం కాబట్టి ఉన్నత స్థాయిలో ఉండే మీ నైపుణ్యం మిమ్మల్ని మీ పనిలో వాస్తవంగా మీరు ఏ స్థాయిలో ఉండాలో అక్కడికి తీసుకెళ్తుంది.
సింహరాశి ఫైనాన్స్.
తొందరలో మీరు ఆస్తులు కొనవచ్చు. గత కొద్ది కాలంగా మీరు ఆస్తుల పెట్టుబడి పెట్టాలని యోచిస్తూ ఉంటే మీ దగ్గర స్నేహితుడు ఒకరు మీతో పాటుగా కలిసి ఇటువంటి పెట్టుబడిని పెట్టడానికి ఇష్టపడుతున్నట్లు మీరు గ్రహిస్తారు. మీపై కొంత ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది కాబట్టి ఈ విషయాన్ని మీరు పరిశీలించవచ్చు. అలాగే ఇటువంటి సంఘటన వల్ల మీ సంబంధ బాంధవ్యాలు ఏమీ చెడిపోవు. దీర్ఘకాలంలో ఇది మంచి లాభాలను తీసుకురావచ్చు.
సింహరాశి హెల్త్.
ఈ రోజంతా శ్రమ, ఒత్తిడి అత్యధికం అవడం వల్ల బహుశా కొద్ది జ్వరంతో, తలనొప్పితో బాధపడుతూ ఉండొచ్చు. మీరు పనికి సంబంధించినంత వరకు మీరు కాస్త ఓపికగా, శాంతంగా ఉండండి. దానిని తీవ్రస్థాయి ఒత్తిడిలోకి వెళ్ళనివ్వకుండా అడ్డుకోవడానికి ప్రయత్నించండి. ఈ పరిస్థితిని ఎంత మంచిగా వీలైతే అంత తొందరగా చక్కబెట్టుకోవడానికి.
కన్యారాశి ఓవర్వ్యూ.
ఈరోజు స్నేహితులతో ఆనందంగా, కులాసంగా ఎంజాయ్ చేస్తూ గడిపే రోజు. ఆ షూస్ను వదిలి పారవేసి రిలాక్స్ అవ్వండి. హాయిగా మీరు ఉత్సాహకరంగా ఉత్తేజాన్ని పొందడానికి, మీ మనోభావాలను తెలియజేయడానికి, కాస్త అడ్వెంచరస్గా ఉండటానికి ఇది మంచి రోజు. ఈ విధంగా చేయాలని మీరు చాలా కాలం నుంచి అనుకుంటున్నారు.
కన్యారాశి రొమాన్స్.
మీ కలలో కనిపించే ఆ వ్యక్తి ఎక్కడ దాక్కుని ఉన్నాడో అని ఆలోచిస్తున్నారా? మీరు సరైన చోటనే ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారని నిర్ధారించుకోండి.
ఈరోజు మీ కళ్ళను తెరిచి చూస్తూ ఉండండి. ఎందుకంటే మీరు ఒక ఆర్గనైజేషన్లో కానీ లేక ఒక నేర్చుకునే విద్యా సంస్థలో కానీ లేక ఒక కార్పొరేట్ వాతావరణంలో కానీ పనిచేస్తూ ఉంటే మీకోసం ఆశ్చర్యకరమైన విషయం ఒకటి ఎదురు చూస్తూ ఉంది ఈరోజు.
కన్యా రాశి కెరియర్.
ఈరోజు పనికి సంబంధించిన ప్రయాణం చేయవలసి ఉంటుందని మీరు తెలుసుకుంటారు. ఇది ఒక చిన్న ట్రిప్. ఒకే రోజు అంతకంటే ఎక్కువ కాస్త లేకపోతే అది పెద్దదైనా కావచ్చు. మిమ్మల్ని ఇంటి దగ్గర నుండి దూరంగా ఉంచడానికి ఈ ట్రిప్లో కొన్ని ఆటంకాలను మీరు ఆశించవచ్చు, కానీ అవి చిన్నవే. మీ యొక్క వృత్తి గౌరవం హుందాను మెయింటైన్ చేయండి. మీరు చేసే అన్ని పనుల్లోనూ కూడా సమస్యల పరిష్కారానికి ఎదురు చూస్తూ మీ బిజినెస్ కార్డులను అందరికీ అందివ్వండి.
కన్యా రాశి ఫైనాన్స్.
మీ ఇంటిని మార్కెట్లో పెట్టండి. దానిని అమ్మివేయడంలో మీరు చేసే ప్రయత్నాలు ముందుకు సాగాలంటే పెండింగ్లో ఉన్న ఆస్తి సంబంధిత లావాదేవీలన్నింటినీ ముందుకు తీసుకువెళ్ళటానికి ఇదే సరైన రోజు. ఎందుకంటే తొందరలోనే ఈ వ్యవహారం ఒక కొలిక్కి రావచ్చు. ఇల్లు కొనాలని కానీ అమ్మాలని కానీ ప్రయత్నిస్తున్న వారు మంచి లాభాలను గడించవచ్చు. ఆస్తి అమ్మకం వైపు ప్రస్తుతం ఉన్న మంచి టైం మళ్ళీ రాకపోవచ్చు. అందుచేత ఈరోజు దీనిని సద్వినియోగం చేసుకోండి.
కన్యా రాశి హెల్త్.
మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈరోజు మీకు ఒక శుభవార్త అందబోతోంది. మీలోని చెడ్డ అనారోగ్యపు అలవాట్లను మార్చుకోవడంలో మీరు విజయులవుతారని మరియు మీ స్నేహితుల పట్టుదల చొరవతో మీరు ఆరోగ్యప్రదమైన జీవితంలో ముందుకు సాగిపోతారనే సూచనలు కనిపిస్తున్నాయి. మీ భౌతిక ఆరోగ్యంలో ఇది మార్పును తీసుకురాగలదు. అలాగే మీ మూడ్ను, జీవితంలో మీ పాజిటివ్ అవుట్లుక్ను కూడా పెంపొందించగలదు.
తులారాశి ఓవర్వ్యూ.
మీ కుటుంబానికి ఇన్నాళ్లు దూరంగా ఉన్నవారు ఈరోజు కుటుంబంలో అందరితో కలిసి ఆనందంగా కాలక్షేపం చేస్తారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మీరందరూ గతంలో గడిపిన మధుర క్షణాలను, పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ గడిపేయండి. మీరు మీ మనసులో ఏ దాపరికం లేకుండా ఉంటే కుటుంబ సభ్యులందరూ మిమ్మల్ని ఎంతో గౌరవిస్తారు.
తులారాశి రొమాన్స్.
ఆపోజిట్ సెక్స్ వారితో ఈరోజు మీరు స్నేహం చేయవచ్చు. అలాగే ప్రణయభరితమైన అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. ఇంట్లో కూర్చోకండి ఊరికే. కొంతమంది స్నేహితులతో కలిసి సోషలైజ్ చేయగలిగిన అవకాశం ఉన్నప్పుడు కూడా ఈరోజు రాత్రి మీకోసం ఏం ఎదురు చూస్తుందని మీరు ఆశ్చర్యపోవచ్చు. మీరు కొంతమంది ఆసక్తికరమైన చమత్కారభరితమైన వారిని కలుసుకోవచ్చు. కనీసం వారిలో ఒకరు మీ దృష్టిని ఆకర్షించగలరు. మీ అభిరుచిని గురించి వెల్లడించడానికి మీరేమీ సిగ్గుపడకండి. చాలా ఉత్తేజకరమైనది ఏదో ఈరోజు మీకోసం ఎదురు చూస్తూ ఉండవచ్చు.
తులారాశి కెరియర్.
మీ జీవితంలో వివిధ రంగాలలో ఆనందాన్ని, సంతృప్తిని ఈరోజు మీకు అందిస్తుంది. మీ ఉద్యోగంలోనూ మరియు ఇంటి వద్ద కూడా అన్ని కార్యకలాపాలు ప్రోత్సాహకరంగానే సాగిపోతున్నాయని మీరు ఆశించవచ్చు. ఈ సమయంలో మీ కుటుంబ సంబంధాలు చాలా బాగున్నాయి.
ఏ విధమైన ఉద్రిక్తత తలెత్తినా తొందరలోనే సర్దుకుంటుంది. ఈరోజు చివరికి ఒక ప్రశాంతమైన సహకారంతో కూడుకొని ఉన్న వాతావరణం మీరు రిలాక్స్ అవటానికి వీలు కలిగిస్తుంది. స్థిరంగా ఉండి ఈ రోజును పూర్తిగా ఎంజాయ్ చేస్తూ గడిపేయండి.
తులారాశి ఫైనాన్స్.
ఈరోజు డబ్బు పుష్కలంగా ఖర్చయిపోతున్నట్లు గమనిస్తారు మీరు. విదేశాల నుండి మీ వ్యాపార సహచరులు మిమ్మల్ని సందర్శించడానికి వచ్చినందువల్ల ఇటువంటి ఉధృతమైన పరిణామం ప్రస్తుతానికి భరించడానికి మీకు చాలా కఠినంగా, అసాధ్యంగా కనిపించవచ్చు. కానీ ఇటువంటి ఖర్చు అవసరం మరియు దానిని తప్పించడం సాధ్యం కానిది. మీరు మంచి ఛాయిస్లను ఎంచుకున్నట్టు చూసుకోండి. మీ సొమ్మును వివేకవంతంగా, తెలివిగా, సమర్థవంతంగా ఉపయోగిస్తూ ఇటువంటి ప్రస్తుత కాలంలో మీరు ఇలాగే ముందుకు సాగిపోతారు.
తులారాశి హెల్త్.
శారీరకంగా బలంగాను మరియు ఇంకా ఫిట్గాను ఉండాలనే విషయంపై ఫోకస్ చేయండి. మీ యొక్క అంతరంగాన్ని అలాగే బలోపేతం చేసుకుంటూ మీ శక్తి బలంపై ఇంకా కృషి చేయవలసి ఉంటుంది. మీరు వ్యాయామం చేసే అలవాటును నిర్లక్ష్యం చేస్తున్నారు. ఫలితంగా మీ ఫిట్నెస్ క్షీణిస్తుంది. మీరు మిమ్మల్ని క్షమించుకోవడం, మన్నించుకోవడం మానివేయండి. జిమ్లోకి ప్రవేశించండి. వెంటనే మీరు చేసిన దానికి మీరు ఆనందిస్తారు.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
మీ స్నేహితులతో కానీ లేక మీ పార్ట్నర్తో కానీ సంభవించే ఒక చిన్న వివాదం మిమ్మల్ని వేదనకు గురిచేస్తుంది. మీ కోపతాపాలను అదుపులో పెట్టుకోవడం ఎలాగో మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇటువంటి పరిస్థితి తలెత్తినప్పుడు ప్రచ్ఛన్న యుద్ధానికి కూడా అవకాశం లేకపోలేదు.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామితో మీ సంబంధ బాంధవ్యాలు చాలా ప్రేమపూరితమైనవిగా ఉంటాయి, వెచ్చదనంతో కూడా ఉంటాయి. మీ భాగస్వామితో కాసేపు బయటపడటానికి ఇది అద్భుతమైన రోజు. మీ జీవితంలో ఉండే ప్రేమను, మాధుర్యాన్ని మీలో కొంతమంది చవిచూడవచ్చు. చివరికి సోషల్ సర్కిల్స్లో కూడా ప్రణయంలో ఉండే అందాన్ని తనివితీర అనుభవిస్తూ కాలాన్ని వెళ్ళిపుచ్చండి ఈరోజు.
వృశ్చిక రాశి కెరియర్.
పని కోసం మీరు ప్రయాణం పెట్టుకున్నట్లయితే మిమ్మల్ని ఈరోజు ఒక విదేశీయాత్రను చేపట్టవలసిందిగా అడగవచ్చు. ఇటువంటి ట్రిప్ మీకు ఫలప్రదమైనదిగా ఉంటుందని మీరు ఆశించవచ్చు. మీరు సమర్థవంతంగా పనిచేయగలరని, దానికి గుర్తింపును కూడా పొందగలరని మీకు తెలుసు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీకు కొన్ని ఆశించినటువంటి రివార్డులు తీసుకొస్తుంది. ముఖ్యంగా మీరు వ్యాపార రంగంలో ఉంటే ఈ రోజు మీ సహోద్యోగులు మిమ్మల్ని ఒక ఖరీదైన ఆర్థికపరమైన బహుమతితో సహకరిస్తారు. లేకపోతే మీరు విజయాన్ని సాధించడానికి వీలుగా మీకు వారు తమ సహాయ సహకారాలను అందించవచ్చు. దీనిని మీరు ఒక విలువైన ఆస్తిగా పరిగణించండి. మీ వ్యాపారానికి అది మీకు ఇచ్చిన స్ఫూర్తిని ఆసరాగా తీసుకుని అధికంగా లాభపడండి.
వృశ్చిక రాశి హెల్త్.
మీ ఫిట్నెస్ లక్ష్యాలను చేరుకోవడానికి ఎందుకంత టైం పడుతోందని మీరు ఆశ్చర్యపోతూ ఉంటారు ఈరోజు. వాస్తవంలో మీరు రోజంతా తినే చిరుతిళ్ళు మరియు ఇతర పనికిరాని అనారోగ్యమైన వాటిని తినడం వల్ల మీపై దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. అలాగే మీరు చురుకుగా వ్యాయామాలు చేసిన రోజులు ఎన్ని ఉంటాయని కూడా లెక్కించి చూడండి. మీరు వ్యాయామం చేసే కాలపరిమితిని పెంచినా లేక మీ దైనందిన కార్యక్రమంలో దీనివల్ల ఏమైనా ఇబ్బంది పడుతున్నా బరువు తగ్గించుకోవటానికి, ఫిట్నెస్ని కాపాడుకోవటానికి ఒకసారి వెనుకకు తిరిగి చూసుకుని మళ్ళీ బరువును తగ్గించుకునే మార్గంలోకి రావాల్సి ఉంటుంది.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
చాలా కాలం నుండి మీకు తీవ్రమైన మనోవేదన, కష్టాలకు కారణమైన ఒక న్యాయ యుద్ధంలో మీరు గెలిచి పరిష్కారం పొందగలుగుతారు. మీకు అనుకూలంగా ఈ రోజున మీ మామూలు దినచర్య మళ్ళీ యథాప్రకారం మొదలవుతుంది. చివరికి ఇన్నాళ్లకు ఈ కేసు మీకు అనుకూలంగా సెటిల్ అయినందుకు ఇంకా మీ మనసు ఆనంద ఉత్సాహాలతో ఓలలాడుతుంది.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని ఎవరినో ఊహించినటువంటి చోట మీరు కనిపెడతారు. ఇది ఆన్లైన్ డేటింగ్ వెబ్సైట్ లాంటిది కావచ్చు. బహుశా ఒకవేళ ఈ వ్యక్తి విదేశాలలో ఉన్నాడంటే ఆశ్చర్యపోకండి. ఈరోజు ఇటువంటి సూచనలు కనిపిస్తున్నా సరే నిరుత్సాహపడకండి. చివరికి ఇది మీ యొక్క పరిధిని ఇంకా విస్తృతపరిచే అవకాశాలు ఉన్నాయి.
ధనుర్రాశి కెరియర్.
మీరు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటే ఈరోజు మీ ఉద్యోగ పర్వం కాస్త వేగం పుంజుకుందని మీరు గ్రహిస్తారు. కానీ అది మీరు ఆశిస్తున్న మార్గంలో కాదు. మీరు హాజరై బాగా చేసిన కొన్ని ఇంటర్వ్యూల నుండి 1-2 కాల్స్ రావచ్చు. కానీ మీరు అనుకునేటటువంటి ఉద్యోగం గురించి మాత్రం కాదు. మీ అవకాశాలకై కొంతకాలం వేచి చూడాల్సి ఉంటుంది. మీరు తొందరలోనే ఒక మంచి ఆఫర్ అందుతుంది.
ధనుర్రాశి ఫైనాన్స్.
కొంతకాలంగా మీకు ఇష్టమైన మీరు కన్నేసినటువంటి దాన్ని కొనాలని ఉన్నా కొనలేక సంకోచిస్తూ ఉన్నటువంటి దానిని ఈరోజు కొనడానికి మీరు సిద్ధమవుతారు. ముందుకు సాగిపోండి. అటువంటి పని చేసినందుకు మీరు ఆనందాన్ని ఫీల్ అవుతారు. కానీ మీరు కొన్నందుకు పశ్చాత్తాపడకపోతే ఇంకా హాయిగా ఫీల్ అవుతారు.
ధనుర్రాశి హెల్త్.
ఈరోజు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా హాయిగా ఆరోగ్యంగా ఉన్నట్లు ఫీల్ అవుతారు మీరు. అందుచేత మీరు బయటకు వెళ్ళి వ్యాయామం చేయకపోవటానికి కారణాలేమీ కనబడటం లేదు. మీ వ్యాయామ విధానం, మీరు తీసుకునే ఆహారం మీ బరువుకు మీ ఫిట్నెస్కు అనుగుణంగా ఉండేట్లు చూసుకోండి. మీ ఆరోగ్య విషయంలో ఉదాసీనంగా ఉండకండి. మీరు పోగొట్టుకున్న బరువును తిరిగి సులువుగానే సంపాదించుకోవచ్చు.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీకు ఆప్తులైన వారెవరితోటి కూడా వివాదం పెట్టుకుని చిక్కుల్లో పడకండి. చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు జరిగే అవకాశం ఈ సమయంలో ఉన్నప్పటికీ మీరు చెప్పే విషయంలోనూ విధానంలోనూ ఇంకా కాస్త జాగ్రత్తగా మెలకువగా వ్యవహరించాల్సి ఉంటుంది. మీ మాటలు చేష్టలు ఎలా ఉన్నాయో గమనిస్తూ ఉండండి.
మకర రాశి రొమాన్స్.
మీ ప్రణయ జీవితం కేవలం శారీరకమే కాకుండా ఇంకా ఎక్కువగానే ఉండాలని మీరు కోరుకుంటారు. బహుశా మీ భాగస్వామి మిమ్మల్ని కొన్ని అల్పబుద్ధితో ఉండే కారణాలపై ఉపయోగించుకోవాలని చూస్తున్నట్లు మీరు ఫీల్ అవుతారు. అలాగే మీరు ఈ సంబంధంపై ఎంతగా ఆశలు పెట్టుకున్నారో మీ భాగస్వామికి అటువంటివేమీ అంతగా లేవనిపిస్తుంది.
అటువంటి మనోవేదనలను వెల్లడి చేసుకుని మీరిద్దరూ మళ్ళీ ఒకే వేదిక మీదకు వచ్చేటట్టు చేసుకోవాల్సిన రోజు ఇది. మీరు కోరుకునేది ఏదో పై పైకి కనిపిస్తూ ఉండే ప్రేమను కాదనుకుంటే మీరు అటువంటి ప్రేమలో పడకుండా చూసుకోండి.
మకర రాశి కెరియర్.
మీ సంస్థ మిమ్మల్ని విదేశాలకు క్రొత్త వ్యాపారంపై పంపవచ్చు. మీరు దీనికోసమే చాలా కష్టపడ్డారు కాబట్టి ఈ అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ఈసారి మీ విదేశీ వ్యాపార ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తాయి. అందుచేత మీ ప్రస్తుత హోదాను, పరపతిని ఉపయోగించండి. విద్యార్థులు తమ దృష్టిని విదేశాలకు వెళ్లడంపైనే పెడుతున్నారనిపిస్తుంది. లేక ఇంటి నుండి దూరంగా ఏదో ఒక కొత్త ప్రోగ్రాం అయితే దీనిని గురించి పూర్తిగా దర్యాప్తు చేసుకోవాల్సి ఉంటుంది.
మకర రాశి ఫైనాన్స్.
ఈ రోజు అన్ని రంగాలలోనూ విజయం సాధించే రోజు. మీకు ఆశ్చర్యకరమైన ఆర్థిక సంబంధమైనవి మీ తలుపును తట్టుతాయి. ఈ రోజు కొంత డబ్బును ఆస్తిని పోగొట్టుకున్నట్లు మీరు భావించేవి ఈ రోజు మీకు తిరిగి చేతికి అందుతాయి. ఈ రోజు ఒక న్యాయపరమైన తీర్పు మీకు అనుకూలంగా వచ్చేట్లు కనిపిస్తోంది. అలాగే ఒక్కసారిగా మీరు పెద్ద మొత్తంలో సొమ్ముని గాని ఆస్తిని గాని అందుకోవచ్చు. ఏమైనా సరే మీ వైపు వీచే ఈ అదృష్టపు పవనాలను ఆహ్వానించండి, మీరు వాటిని ఆశించకపోయినా సరే.
మకర రాశి హెల్త్.
చిరుతిళ్లపై ఆశను పూర్తిగా వదులుకొని చక్కగా ఫ్రెష్గా ఉండే పండ్లు దొరుకుతున్నాయో అక్కడికి పరిగెట్టండి ఈరోజు. ఎందుకంటే ప్రస్తుతం మీరు అనుభవిస్తున్న కడుపుకు సంబంధించిన సమస్యలను మంచి ఆరోగ్యంపై ఫోకస్ చేయడానికి అవసరం కనిపిస్తోంది కాబట్టి. చక్కటి ఆరోగ్యకరమైన జీవితశైలి, మంచి అలవాట్లు మిమ్మల్ని ఈ అజీర్ణ సంబంధిత సమస్యల నుండి తప్పించగలవు. అందుచేత ప్రోత్సాహకరమైన ఆహారపు అలవాట్లను అలవర్చుకోండి. అలాగే కాస్త స్వచ్ఛమైన గాలిని పీల్చడం, వ్యాయామం చేస్తూ ఉండడం కూడా మీరు తొందరలోనే ప్రోత్సాహకరమైన ఫలితాలను చూస్తారు.
కుంభరాశి ఓవర్వ్యూ.
మీరు ప్రజ్ఞావంతులైన వారి గ్రూపులో ప్రకాశిస్తూ కొనియాడబడతారు. మీ సహోద్యోగులు, తోటి విద్యార్థులు మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తేస్తారు. వారు ఏమంటున్నది మీరు వినలేకపోయినా సరే మీరు తెలివితేటలు, లోకజ్ఞానం సంపాదించుకోవటంలో ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు చాలా ఔత్సాహకరమైన, ఉత్తేజకరమైన రోజు. ప్రణయ దేవత మీ పక్షాన్నే ఉంటాడు కాబట్టి ఈరోజు మీరు స్ఫూర్తిదాయకమైన ప్రణయాన్ని ఎంజాయ్ చేస్తారని సూచనలు కనిపిస్తున్నాయి. అందుచేత మీరు మీ భాగస్వామితో ఒక చక్కటి మీటింగ్ను ఏర్పాటు చేయండి. ఆకర్షణీయంగా ప్రశాంత వాతావరణంలో, మీరు ఏమాత్రం డిస్టర్బ్ కానటువంటి ప్రదేశంలో మీ అనురాగ బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి మీ ఇద్దరి మధ్య మంచి అవగాహనను పెంపొందించుకోవడంలో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
కుంభరాశి కెరియర్.
కొంతమంది విషయంలో మీరు మీ జాగ్రత్తలో ఉంటేనే మంచిది. అది అవసరం కూడా. మీ చుట్టూ కొన్ని దుష్ట శక్తులు ఉండి మీ శ్రేయస్సును, క్షేమాన్ని లెక్క చేయకుండా మీకు ప్రతికూలంగా పనిచేస్తుండవచ్చు. మీ సీనియర్ల ముందు మిమ్మల్ని ఎప్పుడు కించపరచాలా అని వారి ఆలోచన.
వారితో ఏ విధమైన విభేదాలు తావివ్వకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు అత్యంత ఆప్తులైన స్నేహితులతోనే మీరు క్లోజ్గా, విశ్వాసంతో, నమ్మకంతో ఉండండి.
కుంభరాశి ఫైనాన్స్.
మీ కుటుంబ సభ్యుడొకరు మిమ్మల్ని కాస్త పెద్ద మొత్తంలో సొమ్మును అప్పజేయమని అడిగినప్పుడు మీరు అంతగా ఆధారపడి ఉండే ఆర్థిక భద్రత అనేది మీకు లేకుండా పోయిందని గ్రహిస్తారు. ప్రస్తుత సమయంలో లభిస్తున్న సూచనలు బట్టి మీరు వాస్తవంగా అటువంటి అప్పులేమీ చేయకూడదు. ఎందుకంటే అది తిరిగి చెల్లించబడుతుందా అన్న నమ్మకం లేదు కాబట్టి. ఇది మీ బంధుత్వాన్ని కూడా పాడు చేయవచ్చు. ఈ విషయంలో విభేదాలు రానివ్వకండి. ఈరోజు ఇటువంటి పరిస్థితి నుండి చాకచక్యంగా, డిప్లొమాటిక్గా బయటపడటానికి ప్రయత్నిస్తూ ఉండండి.
కుంభరాశి హెల్త్.
అవుట్డోర్ గేమ్స్లో పాల్గొనడం లేక అటువంటి కార్యక్రమాలలో పాత్ర వహించడం మీ యొక్క శారీరక ఫిట్నెస్ను మెరుగుపరచడమే కాదు, వ్యాధులను మీ నుండి దూరంగా ఉంచడంలో కూడా సహాయం చేస్తాయి. అదే సమయంలో పౌష్టికాహారం తీసుకోవడం మీ ఆరోగ్యంలో నిలకడను సాధించడానికి పాజిటివ్ దృక్పథాన్ని అలవర్చుకోండి. మీ శారీరక, భావోద్వేగ మరియు మానసిక ఆరోగ్యంపై ఒక కన్నేసి ఉంచండి. మొత్తం మీద మీరు మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉన్నారు. ఆ నిర్ధారణతోనే మీరు ఉంటూ ఉంటారు.
మీనరాశి ఓవర్వ్యూ.
అధికారంలో ఉన్న వ్యక్తులతో ప్రస్తుతానికి ఏమీ వివాదాలు పెట్టుకోకండి. ముఖ్యంగా వారి వద్ద నుండి ఏమైనా అనుమతులు కావలసి ఉన్నప్పుడు ప్రభుత్వ శాఖలలో పనులు కావాలంటే పద్ధతులు చాలా కష్టతరంగా ఉండటం వలన మీరు చాలా ఓర్పును, సహనాన్ని చూపించాల్సి ఉంటుంది. దీనివల్ల మీకే ప్రయోజనమని గుర్తించండి.
మీనరాశి రొమాన్స్.
ఈ రోజు మీ ప్రణయ జీవితంలో ఒక గొప్ప ప్రోత్సాహకరమైన రోజు. ప్రణయానికి సంబంధించినంత వరకు అవకాశాలు బలంగా ఉన్నాయి. ప్రస్తుత తరుణంలో మీ భాగస్వామిని ఒక ఆలోచనాభరితమైన కార్డునిచ్చి ఆశ్చర్యంలో ముంచెత్తండి. దీని తర్వాత మీరు చూడండి మీ ప్రేమ ఏ విధంగా పొగడబడుతుందో. మీరు రెసిప్రొకేట్ చేయడంలో ఈరోజు మీరు మీ సంబంధాన్ని రిఫ్లెక్ట్ చేయడానికి కావలసిన టైం దొరికినట్లుంది. అలాగే అది మీకు అందించే లాభాలను మీరు తెలుసుకోగలుగుతారు. వాస్తవంగా ఆలోచించండి. ఈరోజు మీ సంబంధ బాంధవ్యాన్ని పరిశీలించడానికి, మదింపు చేయటానికి మీరు స్పష్టమైన మనసుతో ఉన్నారు కాబట్టి.
మీనరాశి కెరియర్.
ఈరోజు మీ ఉద్యోగం విసుగు పుట్టించేందుగా కనిపిస్తుంది మీకు. ఇటీవల మీరు పని సంబంధిత విసుగుదలను, చిరాకును, ప్రయాసను పడి ఉండవచ్చు. ఉద్యోగ అవకాశాల గురించి, ప్రస్తుత ఉద్యోగంలో ఉన్న లాభాలను, పూర్వాపరాలను గురించి తెలుసుకోవడం కోసం అన్వేషణ చేపట్టండి. అయితే ప్రస్తుతం ఉన్నదానికంటే పెద్దగా ఊహించుకొని విసుగుదలని పొరపాటుగా అర్థం చేసుకోకండి. కొన్ని రోజుల పాటు మీ ఉద్యోగంలో విసుగు పుట్టడం సహజమే. ఇది తప్పించనలవి కాదు.
మీనరాశి ఫైనాన్స్.
వృత్తి రంగంలో మీరు మీ ప్రతిభను ప్రదర్శించడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఈరోజు లక్ష్యాలను నిర్దేశించుకోవడం, అటు తర్వాత మీ వ్యూహాత్మక విధానాలను, ప్రణాళికలను అభివృద్ధి చేసుకోవటం, తిరిగి వాటిని అమలు చేయడంలో మీరు అమితమైన లాభాన్ని పొందుతారు. మీలో ఉన్న నైపుణ్యం, పనిలో ఒక పద్ధతి ప్రకారం చేసుకుపోతూ ఉండే మీ నైజం, అలాగే మీ ఆర్థిక విజయాలలో కూడా ఉండే మీ తెలివితేటలు మీ ఆర్థిక లాభాలను చేకూర్చడానికి అనేక అవకాశాలను ఇస్తాయి.
మీనరాశి హెల్త్.
ఈరోజు మీ ఆరోగ్య పరిరక్షణకై మీరు కొన్ని ముందు జాగ్రత్తలను తీసుకొనవలసి ఉంటుంది. మంచి ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేస్తూ ఉండటానికి మీరు ఏ విధమైన వివాదాస్పదమైన విషయాల్లోనూ తలదోచకండి. అది మిమ్మల్ని మానసిక సంక్షోభానికి గురిచేస్తుంది. మీ మూడ్ని చెడగొట్టుకోకుండా ఉండటం వల్ల మీకు మీ శ్రేయస్సు దృష్ట్యా మంచిది. కేవలం తినడం కోసం అన్నట్లు ఏది పడితే అది తినకండి. మీరు తీసుకునే ఆహారం పౌష్టికమైనది, తినడానికి అనువైనది, అలాగే మీ క్షేమానికి మొత్తం మీద కావలసినది అన్న విషయాన్ని నిర్ధారించుకోండి తప్పకుండా.